గత కొన్ని దశాబ్దాలుగా సినీ రంగాన్ని, స్టార్ హీరోలను ఒక వర్గం తమ రాజకీయ జేబుల్లో పెట్టుకోవడానికి ప్రయత్నించింది. వారిపై చేసిన దారుణమైన దాడులను, కులాల పేరుతో చేసిన దుర్భాషలను రాజకీయం అని సరిపెట్టుకున్నారు. కానీ ఎప్పుడైతే ఆ సినీ పరిశ్రమ తమను కాదని మరొక నాయకుడిని, మరొక ప్రభుత్వాన్ని గౌరవించిందో అప్పుడు మాత్రమే వారికి Cinema నటుల గౌరవం గుర్తుకొచ్చింది. ఇప్పుడు వీరు కారుస్తున్న కన్నీరు నటుల గౌరవం కోసం కాదు, తమ ఆధిపత్యాన్ని కోల్పోయామనే ఆవేదన మాత్రమే. ఈ ద్వంద్వ నీతి వెనుక ఉన్న ప్రతి చారిత్రక అంశాన్ని విమర్శనాత్మకంగా ఇప్పుడు రివీల్ చేయబోతున్నాం. రెడీనా? సినీ నటుల గౌరవం అంటే ఏంటి? వారికి జరిగిన అవమానం అంటే ఏంటి? ఈరోజు అవమానం అని అరిచే వర్గాలు నిన్న మొన్న చరిత్రలో చేసిన ఘోరాలను ఓసారి గుర్తు చేసుకోవాలి. తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని ఢిల్లీ దాకా తీసుకెళ్లిన అప్పటి ముఖ్యమంత్రి, సినీ దిగ్గజం ఎన్టీ రామారావుపై చెప్పులు విసిరిన అత్యంత దారుణమైన సంఘటనను ఈ దేశం ఎప్పటికీ మర్చిపోలేదు. ఒక నటుడిగా, ఒక ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిపై చెప్పులు వేయించి ఆయన పార్టీని, ఆయన కుర్చీని, చివరికి సైకిల్ గుర్తును సైతం కుట్రతో ఎత్తుకుపోయినప్పుడు ఆ రోజు ఎందుకు ఈ వర్గాలకు సినీ నటుల గౌరవం గుర్తు రాలేదు? అత్యున్నత పదవిలో ఉన్న ఒక నటుడికి జరిగిన ఇంతటి ఘోర అవమానం Cinema రంగాన్ని అవమానించినట్టు కాదా? ఈ ద్వంద్వ నీతి మొదటి అడుగు అక్కడే పడింది. తెలుగు Cinema పరిశ్రమకు అనితర సాధ్యమైన సేవ చేసిన సూపర్ స్టార్ కృష్ణ వారికి నచ్చిన రాజకీయ నాయకులకు చెందలేదనే ఏకైక కారణంతో ఆయన విగ్రహాన్ని అగౌరవంగా తొలగించినప్పుడు అప్పుడు ఈ గౌరవ రక్షకులు ఎక్కడ దాక్కున్నారు? ఒక దిగ్గజ నటుడికి ఆ రోజు చేసిన అగౌరవం ఈ రోజు సీఎం గౌరవించిన దానికంటే చిన్నదా? వారి దృష్టిలో నటుల గౌరవం అంటే తమ రాజకీయ ప్రయోజనాలకు అనుగుణంగా ఉండటమేనా? మెగాస్టార్ Chiranjeevi ప్రజారాజ్యం పార్టీని స్థాపించినప్పుడు కేవలం కులం ఆధారంగా ఆయన్ను టార్గెట్ చేయడం ఎంత దారుణం. Chiranjeevi సీఎం కావాలంటే మా కమ్మ రక్తం ఎక్కించుకోవాలి అంటూ ఏకంగా కులపరమైన దూషణలు చేసి ఆయన మాతృ రక్తంపై హేళన చేశారు. జెండా పీకేద్దామంటూ కొన్ని కుల అహంకారంతో పత్రికల్లో రాశారు. ఒక స్టార్ హీరోకు, ఆయన సామాజిక వర్గానికి ఇంతటి దారుణమైన అగౌరవం జరిగినప్పుడు ఎందుకు ఈ వర్గాల గొంతులు మూగబోయాయి? ఇక యువతకు ఆదర్శంగా నిలిచిన Pawan Kalyan ను టార్గెట్ చేస్తూ చేసిన వ్యాఖ్యలు మరీ దారుణం. ఆయన పార్టీ వెనక ఉన్నది అలగా జనం, సంకర జాతి నా కొడుకులు అంటూ అత్యంత నీచంగా దూషించినప్పుడు ఈ మాటలు Cinema నటుడి గౌరవాన్ని నిలువునా కూల్చడం కాదా? అసెంబ్లీలో అత్యున్నత వేదికపై Chiranjeevi ని ఉద్దేశించి వాడెవడు వీడెవడు అని కించపరచడం, పవన్ కి గుండు కొట్టించారని ప్రచారం చేయడం, ఇవన్నీ అవమానాలు కాదా? తమకు నచ్చకపోతే కుక్కలా పడి ఉంటాడని హేళన చేసిన అహంకారం ఎక్కడి నుంచి వచ్చింది? వీరి ఉద్దేశంలో నటులు కేవలం తమకు సేవ చేయాల్సిన సేవకులు మాత్రమేనా? మీ అభిప్రాయం ఏంటి? మీరు ఎవరి వైపు ఉన్నారు? కింద కామెంట్ బాక్స్లో మీ ఘాటైన స్పందనను వెంటనే తెలియజేయండి. ఈ విశ్లేషణ మీకు నచ్చితే ఇప్పుడే లైక్ చేసి మరిన్ని బోల్డ్ విమర్శనాత్మక స్టోరీల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.